Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో మనీకి సంబంధించి కానీ, రిలేషన్షిప్కి సంబంధించి కానీ, హెల్త్కి సంబంధించిన ఎటువంటి కోరికైనా నెరవేరుతుందండి. ఈ పవర్ఫుల్ మ్యాజికల్ ఏంజల్ నెంబర్ గురించి చేయవలసిన చిన్న పరిహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం చాలా వీడియోస్లో ఏంజల్ నెంబర్స్ గురించి, స్విచ్ వర్డ్స్ గురించి చెప్పుకున్నాము. లాస్ ఆఫ్ అట్రాక్షన్లో మనం నమ్మకంతో చేయాలండి. ఎటువంటి రూల్స్ కూడా పాటించవలసిన అవసరం లేదు. మీరు పీరియడ్స్ టైంలో ఉన్నా యూజ్ చేయవచ్చు, అలాగనే నాన్ వెజ్ తిన్నా కానీ యూజ్ చేయవచ్చు. మరి ఈ మ్యాజికల్ ఏంజిల్ నెంబర్ ఏంటంటే 1176 1176 అనే ఈ నెంబర్ని మూడు రకాలుగా యూజ్ చేయవచ్చండి. మొదటి పద్ధతిలో మీరు ఈ 1176ని మీ లెఫ్ట్ బాడీ పార్ట్ మీద ఎక్కడైనా రాసుకోండి. కానీ ఆరెంజ్ కలర్ పెన్నుతో కానీ లేకపోతే స్కెచ్తో కానీ రాసుకోవాలి. వేరే కలర్ పెన్నును వాడకూడదండి, ఆరెంజ్ కలర్ పెన్నుతో మాత్రమే రాసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్ మీద అయినా కానీ ఈ 1176 అని రాసుకోండి. మీరు ఉదయం నిద్ర లేవగానే స్నానం చేసిన తర్వాత మీ కోరికను చెప్పుకొని, అంటే ఉదాహరణకు మీ రిలేషన్షిప్కి సంబంధించింది కానివ్వండి, మీ హెల్త్కి సంబంధించింది కానీ, మీ జాబ్ రిలేటెడ్ కానీ, money రిలేటెడ్ కానీ, ఏదైనా మీ కోరిక ఏదైనా కానీ చెప్పుకొని ఆ కోరికను రాయవలసిన అవసరం ఏం లేదండి. మీ కోరికను మీ మనసులో చెప్పుకొని కేవలం ఈ ఏంజల్ నెంబర్ను మాత్రమే రాసుకుంటే సరిపోతుందండి. మరి ఎప్పటి వరకు రాయాలి అంటే మీ కోరిక నెరవేరే వరకు మీరు రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ మనసులో మీకున్న కోరికను చెప్పుకొని, అంటే నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గాలి, నాకు గవర్నమెంట్ జాబ్ రావాలి, మా రిలేషన్షిప్ మంచిగా ఉండాలి, నాకు మా హస్బెండ్కి రిలేషన్షిప్ చాలా మంచిగా ఉండాలి, ఇలా మీ కోరికను చెప్పుకొని ఈ 1176 అనే ఏంజల్ నెంబర్ని రాసుకోండి. తర్వాత మీ పనులనే మీరు యథావిధిగా చేసుకోండి, అంతే. రెండో పద్ధతి వచ్చేసి మార్నింగ్ నిద్ర లేవగానే మీ బెడ్ మీద కూర్చొనైనా సరే ఒక 10 నిమిషాల పాటు 1176 1176 1176 అని ఇలా పలకండి. లేదా రాత్రి పడుకునే ముందైనా కానీ 1176 1176 1176 అని ఒక 10 నిమిషాలు పలకండి. మీ కోరిక నెరవేరుతుంది అనే ఉద్దేశంతో పలకండి ఇక్కడ.
అప్పుడే ఈ ఏంజల్ నెంబర్ అనేది పనిచేస్తుంది. నా కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. 1176. నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది. 1176. నాకు సంతానం కలిగింది. 1176. ఇలా మీరు పలకండి. చాలా miracle number, magical number. 100% మీ కోరిక అనేది జరిగి తీరుతుందండి. మీరు మీ కోరికను నెరవేరితే ఎలా ఫీల్ అవుతారో అలా ఊహించుకొని 1176ని పలకండి. తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. మూడో పద్ధతిని మీరు ఎలా యూజ్ చేయాలి అంటే, ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకొని అందులో ఒక సర్కిల్ గీసుకొని మీ కోరిక అనేది రాసుకోండి. దాని కింద 1176 అని రాయండి. మీ కోరికను సర్కిల్కి టచ్ కాకుండా లోపల ఉండేలాగా రాసుకోండి. బ్లూ కలర్ పెన్నుతో కానీ ఆరెంజ్ కలర్ పెన్నుతో కానీ యూజ్ చేయవచ్చు. తర్వాత ఒక గ్లాసులో నీళ్లు తీసుకోండి. గాజు గ్లాస్ అయినా పర్వాలేదు, స్టీల్ గ్లాస్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ గ్లాస్ అయినా పర్వాలేదండి. ఒక గ్లాస్తో వాటర్ తీసుకోండి. మీ కోరికను మీ విష్ణు రాసిన పేపర్ మీద ఈ సర్కిల్ లోపల మీ కోరిక మీద ఈ గాజు గ్లాసును ఒక 15 నుంచి 20 నిమిషాలు అలానే ఉంచండి. మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పుకున్న తర్వాత ఈ వాటర్ను తాగేయండి. ఈ మూడు పద్ధతులు ఏవైనా రెండు పద్ధతులైనా ట్రై చేయొచ్చండి. ఈ మూడు పద్ధతుల్లో ఏదైనా ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుందండి. అంత పవర్ఫుల్ మిరాకిల్ నెంబరు ఈ 1176. మీరు నమ్మకంతో ట్రై చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.